సార్ ఈ పొట్టేళ్ళు 2 రోజుల కిందట జ్వరం, ఒక 3 రోజులు 4 రోజుల కిందట మోషన్స్ జ్వరం ఉన్నాయి. నిన్న రాత్రి నుంచి ఇట్లా పడిపోయినాయి అనమాట. ఇంకా ఏం తినడం లేదు, ఒక 2 రోజుల నుంచి తినడం లేదు సార్. రాగి జావ తాపించినాము, జ్వరం ఎన్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ డైలీ, తర్వాత మెగ్లుడిన్, బి కాంప్లెక్స్ ఇంజెక్షన్, ఈ 3 ఇంజెక్షన్లు వేసినాము. నిన్న రాత్రి నుంచి పడిపోయినాయి అనమాట, లేస్తలేవు అసలుకి. టెంపరేచర్ ఏమో 102 ఉంది సార్. జ్వరం లేదు కానీ లేచి నిలబడతలేవు సార్. మెగ్లుడైన్ ఇంజెక్షన్ వేసినాం సార్. తర్వాత ఫ్లోబ్యాక్ ఎస్ఏ ఇంటాస్ కంపెనీ వాళ్ళది ఈ ఇంజెక్షన్ వేసినాము. తర్వాత ఈ బి కాంప్లెక్స్ అలెంబిక్ కంపెనీ వేసినాం సార్. ఈ రెస్టోబల్ తాపినాం సార్. తర్వాత లివోఫ్లాక్సిన్ బ్రూమాక్సిన్ ఇది కూడా తాపినాం సార్. ఈ మందు కూడా తాపినాం సార్. మోషన్స్ తగ్గినాయి కానీ ఒక 3 రోజుల కిందట ఇది వేసినాం సార్. మోషన్స్ అయితేనే మేత తినడం లేదు సార్.